తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఒక డేలో టెన్ టెంపుల్స్ చూసాము. సో ఇదంతా నా కొత్త కమ్యూనిటీలో ఉన్న ఫ్రెండ్స్ అనమాట. So six seater van book చే sixteen sorry sixteen seater van book చేసుకొని అందరం కలిసి చక్కగా టెంపుల్స్ చూద్దామని వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టెంపుల్స్ చూద్దామని ఒక డేలో టెన్ టెంపుల్స్ చూపించారు. ఆల్మోస్ట్ టెంపుల్ రన్ అయ్యింది మాకు ఆ రోజు. అండ్ తిను Priyanka, very naughty person in our gang. తినేమో రాధా అనమాట. సో మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్ సెట్ అయ్యి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఫస్ట్ అయితే బద్రీనాథ్ టెంపుల్ రీచ్ అయ్యాం.
ఫస్ట్ టెంపుల్కి అయితే వచ్చామని బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాము. సో ఆల్రెడీ నేను చూశాను, బట్ కానీ ఫ్రెండ్స్ అందరితో వచ్చాము అంటే ఆన్ the వేలో నెక్స్ట్ వచ్చి మనకి యాదాద్రి టెంపుల్, స్వర్ణగిరి, ఏవో ఐదారు టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకొని ఫస్ట్ అయితే బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాం.
నా ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ చాలా వైరల్ అయిన వీడియో ఈ బద్రీనాథ్ టెంపుల్ అండి. ఈ స్వామి వీడియో చేయడం వల్ల, టెంపుల్ వీడియో చేయడం వల్ల నా మొత్తం ఛానల్లో ఐదు వందల పైన ఉన్న వీడియోస్లో ఈ ఒక్క వీడియోనే చాలా వైరల్ అయింది మా టెంపుల్ వీడియో. సో మా దాంట్లో కూడా చాలామంది ఇప్పుడు ఎవరైతే ఈ గ్రూప్ ఉన్నామో ఈ గ్రూప్లో చాలామంది ఈ టెంపుల్ని చూడలేదంట. సో అందుకనేసి ఆన్ the way కాబట్టి ఈ టెంపుల్ని చూసుకొని నెక్స్ట్ మేము యాదాద్రి వెళ్ళాలి. యాదాద్రికి వెళ్ళేదానికన్నా ముందు కూడా ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయంటండి, అవన్నీ కూడా చూసుకొని కవర్ చేసుకొని యాదాద్రి వెళ్తాము. అండ్ నెక్స్ట్ అయితే మధ్యలో తను నుంచున్నాడు, తను మధు. తను మా అందరి కోసం అనేసి టీ తీసుకొని వచ్చింది. టీ పెట్టుకొని ఇంతమందికి పొద్దునకే ఇంకా మళ్ళీ ఈవినింగ్కి కూడా నా కోసం అయితే ఎస్పెషల్లీ కాఫీ కూడా ఇచ్చి తెచ్చింది, నేను టీ తాగనని. And thank you so much Madhu, చాలా బాగుంది టీ అండ్ కా టీ కూడా చాలా బాగుందంట, కాఫీ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే మేము తర్వాత కొమరవెల్లి వచ్చామన్నమాట. కొమరవెల్లి కూడా ఆన్ the వేలో ఉంది. సో మళ్ళీ మళ్ళీ ఆ స్ట్రెచ్లోకి రాము కదా, వచ్చేటప్పుడు మళ్ళీ లేట్ అవుతుందేమో ఆన్ the వేలోనే చూసేసుకున్నాం కొమరవెల్లి టెంపుల్ని. అండ్ ఇది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ టెంపుల్ గురించి, నేను ఎప్పుడూ వినలేదు కూడా.
ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైమా? మీరు ఫస్ట్ టైమేనా? ఫస్ట్ టైమేనా? నేను కూడా ఈ కొమరం కొమరం వల్లియా ఇది? కొమరవల్లి, కొమరవల్లి ఇదే ఫస్ట్ టైం నేను కూడా కొమరవెల్లి ఇదే ఫస్ట్ టైం చూడడం. బా చల్లగా హాయిగా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. ఏ దేవుడు అండి? శివుడా? ఓకే.
ఇదేంటని మొక్క? ఓకే, బోనాల్లాగా. బోనాలేనా? ఓకే. ఆ? ఎల్లన్న మల్లన్న బోనం. ఓ okay okay, nice.
మేమైతే అసలు ఇవాళ అంతా ప్లాన్ చేసుకున్నాక వెదర్ వల్ల నిజంగా కొంచెం ఏమైనా డిస్టర్బ్ అవుతుందేమో ట్రిప్ అనుకున్నా, అంటే హెవీ రెయిన్ ఏమైనా పడుతుందేమో అనుకున్నాం. బట్ కానీ దేవుడి పరీక్షగా ఎంత ఎండ ఉందంటే వేడిగా, అయ్యా బాబోయ్ తట్టుకోలేకపోయామండి అసలు. చాలా చాలా వేడిగా ఉంది. పైగా అందరం టెంపుల్ కాబట్టి చక్కగా శారీస్ కట్టుకొని వెళ్ళాము. ఇంకా చూడండి అవస్థ, అసలు ఇంత ఎండ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు మేము. బట్ కానీ అయినా ఎండగా ఉన్నా సరే ఫ్రెండ్స్ అందరూ ఉంటే అండి అదొక సరదా అనమాట. అన్నీ మర్చిపోతా ఆ కొద్దిసేపటికి అలా అనిపిస్తుంది కానీ బట్ హ్యాపీగా అయితే మొత్తానికి మధ్యాహ్నం వరకు ఎండను తట్టుకొని అయితే టెంపుల్స్ అన్నీ చూడడం కంప్లీట్ చేసామన్నమాట. ఇది కొమరవెల్లి అయిపోయాక రేణుకా అమ్మవారు అనేసి ఇక్కడ పక్కనే అండి, కొంచెం ముందుకు వెళ్ళి ఒక వన్ కిలోమీటర్ వెళ్ళంగానే సో అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాం అనమాట. సో నియర్ బై పక్క పక్కన ఉన్నవన్నీ డెఫినెట్గా కం కవర్ చేసేసుకొని వెళ్దామని అనుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చి కొండపోచమ్మ. ఇది కొండపోచమ్మ. కొంచెం ముందుకు వచ్చాక యాదాద్రి వెళ్ళే ఆన్ the వేలో కొండపోచమ్మ టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడైతే ఇక్కడ ఎక్కువగా ఇవి బోనాలు, ఈ బలి ఇవ్వడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఎండ అయితే పీక్లో ఉందండి, వేడి తట్టుకోలేనంత ఎండగా అయితే ఉందన్నమాట. మొత్తానికి అయితే ఇక్కడ కూడా దర్శనం చాలా చేసుకున్నాం చూడండి, కొండపోచమ్మ దేవాలయము. సో ఇది కూడా నేను ఫర్ the first time చూసినాను ఈ కొండపోచమ్మ టెంపుల్. సో ఇందులో మా ఫ్రెండ్స్కి ఐడియా ఉందన్నమాట, ఆన్ the వేలో చక్కగా ప్లాన్ చేశారు.
మాది మళ్ళీ కొట్టరా, గట్టి కొట్టు, గట్టిగా గట్టిగా గట్టిగా.
చూసారు కదండి, జస్ట్ నేను మీకు మచ్చుక్కి చూపిస్తున్నాను. అసలు ఫుల్ టు ఫన్ ఫన్ఫుల్గా జరిగిందండి ఇది. ఫుల్ అసలు ఎంజాయ్ చేసాము. నవ్వి నవ్వి అయితే బుగ్గలు, దవడలు, పొట్ట అన్నీ నొప్పి వచ్చాయన్నమాట. అంతలా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము అసలు హోల్ ట్రిప్. అండ్ నెక్స్ట్ అయితే యాదాద్రి టెంపుల్కి వచ్చేసాము. ఒక మంచి ఫీల్ ఉంటుందండి యాదగిరిగుట్టకి వెళ్ళడం, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళాక ఫీల్ అద్దరిపోతుంది. కాకపోతే మేము దిగంగానే కుంభవృష్టి వాన అనమాట. అంతే అంత పెద్ద వాన అనమాట, ఆగకుండా జోరు వాన అసలు. ఒక మేబీ వన్ అవర్ దాకా వాన కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వాన పడుతుంది కదా, సో మెల్లిగా ఫ్రెండ్స్ అందరూ వచ్చేటప్పటికల్లా చక్కగా అందరం వెయిట్ చేస్తున్నాం కూర్చొని. తడిసిపోయాం, ఒక్క రవ్వ అలా తడిసిపోయాం కొంతసేపు కూర్చొని. ఎందుకంటే పైన కూడా వెళ్ళాలంటే కష్టం అవుతుంది మనకి, నడుచుకుంటూ వెళ్ళాలంటే ఆ దారంతా కూడా వాన పడుతుంది, తడిసిపోతాం కదా. వాన తగ్గేంత వరకు ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడికి రీచ్ అయ్యేటప్పటికి టూ థర్టీ అయిందండి. మేము ఇక్కడ మా కమ్యూనిటీ నుంచి నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం మార్నింగ్. ఎయిట్ థర్టీ అంటే టూ థర్టీ అయిందనమాట. మధ్యలో ఇన్ని టెంపుల్స్ చూసుకొని యాదగిరిగుట్ట టెంపుల్ దాకా రావడానికి దర్శనం మట్టుకు అత్యద్భుతంగా జరిగిందండి. అండ్ మా కవిత గారికి అయితే చాలా చాలా thanks చెప్పాలి. కవిత గారి వల్ల మా దర్శనాలన్నీ చాలా చక్కగా, హ్యాపీగా, ఈజీగా అండ్ పీస్ఫుల్గా, తృప్తిగా జరిగాయి అన్నమాట. సో అది. అండ్ వెదర్ వాజ్ అమేజింగ్, ఎంత బాగుందంటే వర్షం పడ్డి అంటే తుఫాను పడ్డాక వెలిసాక ఎంత చల్లగా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుందో సేమ్ అదే ఫీల్ అనమాట. భలే ఉందండి, చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా భోజనానికి వెళ్ళామన్నమాట. అక్కడే టెంపుల్లోనే హ్యాపీగా భోజనం కూడా చేసాం. భోజనం చాలా బాగుంది. పప్పు, కూర, సాంబారు, మజ్జిగ, అన్నం, వైట్ రైస్ అన్నీ చాలా బాగున్నాయండి. తృప్తిగా చక్కగా భోజనం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఓల్డ్ టెంపుల్ ఉందన్నారు, ఓల్డ్ యాదగిరి నరసింహస్వామి ఆ టెంపుల్ ఉంది, ఇదే అండి. ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా స్వామి దర్శనం చక్కగా చేసుకున్నాము. యాదగిరిగుట్టలో లడ్డూలు చాలా బాగున్నాయండి. అండ్ పులిహోర కూడా బాగుంటుంది, కానీ లడ్డూలు అయితే ఫ్రెష్గా అసలు నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మేము కొలనుపాక సోమేశ్వరం స్వామి టెంపుల్కి వచ్చాము. ఇదైతే అతి పురాతనమైన టెంపుల్ అండి,
ఎంత బాగుంది అసలు, పురాతనది వీడియోలో అదిరిపోయింది అసలు.
చాలా బాగుందండి టెంపుల్, నిజంగా చాలా పాతది బట్ కానీ బాగా నచ్చింది. అండ్ మీలో ఎంతమంది ఈ వ్లాగ్ చూస్తూనే చెప్పండి, మీరు ఎంతమంది ఈ కొలనుపాక టెంపుల్ చూసారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగుందండి. మేము అందరం అయితే టైర్డ్ అయిపోయాం, కానీ ఫేసెస్ అప్పుడే తెలిసిపోతున్నాయి, అంటే ఎండకి వాడిపోయాయి మొహాలు. బట్ కానీ ప్రతి టెంపుల్కి వెళ్ళే కొద్దీ రెట్టింపు ఉత్సాహం అయింది.
ఏ లే కాదు కాదు, నేను అందుకే తెచ్చుకున్నా మధ్యలో ఎట్లాగో ఎండగా ఉందనే తెచ్చుకుని.
మా మొహాల నీరసం కనిపిస్తుంది కానీ మేము అంత నిజంగా నీరసపడలేదు.
నేను రెడీ అవ్వలేక పొద్దున గబగబ అన్ని బ్యాగులు వేసుకొచ్చా.
కానీ టెంపుల్ ప్రతి ఒక్కరు చూసే కొద్దీ అత్యద్భుతంగా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్ళామండి, అది కూడా సూపర్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి మా ఫ్రెండ్ అసలు అయ్యో బాబా ఎన్ని కోరికలు చెప్పేస్తుందో ఇక్కడ నందీశ్వరుడి దగ్గర.
పప్ప ఏం చెప్తున్నావు పప్ప? అబ్బా బాబోయ్, నీది వీడియోలో వచ్చింది భలే.
చూడండి ఎంత బాగుందో గుడి, అత్యద్భుతంగా ఉందండి. తప్పకుండా మీరు ఎప్పుడైనా ఇలా ఫ్రెండ్స్తో ట్రిప్ వేయాలంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను వెళ్ళిన టెంపుల్స్ నేమ్స్ అన్నీ ఇస్తాను, మీరు గూగుల్ మ్యాప్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఎంత బాగుంది టెంపుల్ అసలు కదా, చాలా బాగుంది.
అండ్ మీకు ఇన్ జనరల్గా మనం ఇలా టెంపోస్ కానీ వ్యాన్స్ కానీ బుక్ చేసుకుంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ స్ట్రెచ్లో ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయనేసి.
భలే పురాతనమైన గుడి, భలే ఉంది, చాలా బాగుంది. సోమేశ్వర స్వామి దేవస్థానం.
మేమైతే ఎక్కడా కానీ మ్యాప్స్ పెట్టుకోలేదు. మా డ్రైవర్ చక్కగా మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. ఆయనకి అన్ని ఐడియా ఉంది కాబట్టి తనే హ్యాపీగా తీసుకెళ్ళారు. కాబట్టి మేము అసలు ఆ మ్యాపులు చూసుకుంటూ అంత అసలు చూసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా, అంటే అవసరం రాలేదన్నమాట. తనే హ్యాపీగా తీసుకెళ్ళిపోయారు. సో అలా మనం కనుక్కొని బుక్ చేసుకొని వెళ్ళిపోతే ఈజీగా ఉంటుందన్నమాట మనకి కూడా. నెక్స్ట్ అయితే జైన్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది కూడా చాలా బాగుంది. కానీ ఇక్కడ అసలు ఫోటో అసలు లోపల ఆ లోపల అవతలకి మమ్మల్ని అసలు మొబైల్ తీసుకెళ్ళనీయలేదు కాబట్టి అది షూట్ చేయలేదు. పర్వాలేదు, ఒకసారి చూడొచ్చండి. దానికన్నా ముందు కొలన్ కొలన్పాకు టెంపుల్ చూసారా, అది మటుకు చూడాలి. జైన్ టెంపుల్ నాకు ఓకేగా అనిపించింది. అండ్ ఇదైతే నెక్స్ట్ రమణేశ్వరం ఆశ్రమం అంటండి. ఆ ఆశ్రమంలో ఈ టెంపుల్, ఇక్కడ అన్ని శివలింగాలు ఉంటాయండి. అండ్ ఇందులో గోల్డెన్ శివలింగం కూడా ఉంది. మూడు అడుగుల మూడు అడుగుల అండ్ ఎనిమిది వందల కిలోల బంగారంతో చేసిన గోల్డెన్ శివలింగం కూడా ఉంది, చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఈ టెంపుల్ అయితే అదిగోండి, అలా ఒక్కొక్క అంటే పార్ట్ పార్ట్గా డివైడ్ అయ్యి అక్కడ అన్ని శివలింగాలు ఉంటాయి. ఇక్కడ ఒక మీ మీరు ఒక త్రీ ల్యాక్స్ ఇస్తే మీ పేరుతో ఒక శివలింగం పెడతారు. ఇలా అందరూ భక్తులు డొనేట్ చేసిన డబ్బులతో అలా శివలింగాలు వాళ్ళ పేర్లతో పెట్టిన శివలింగాలు అన్నమాట. మీరు కావాలనుకున్నా సరే మీరు ఒక త్రీ ల్యాక్స్ డొనేట్ చేస్తే మీ పేరుతో ఒక శివలింగం పెడతారు. అంటే చాలామందికి భక్తి పలు విధాలు ఉంటుంది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనమాట. సో ఇక్కడైతే బ్యాటరీ కార్స్ ఉన్నాయండి. వీటితో మనం మొత్తం ఒక ట్రిప్ వేస్తారు. దీనికి కూడా టికెట్ ఉందండి, ఇది ఫ్రీ కాదు.
ఋషి అంటే పంతొమ్మిది అంటే పంతొమ్మిది లింగాలు ఉంటాయి.
ఇందులో
ఉమ్, ఇరవై
ఇరవై ఏడు
ఇరవై ఏడు అంట.
ఇరవై ఏడా?
ఓకే, అన్నీ కలిపి కోటి ఉంటాయా?
రెండు లింగాలు.
ఇందులో ఇరవై ఒకటి ఉన్నాయా? ఓకే,
ఉహు. అట్లా ఎందుకో మరి
ఇరవై ఒక్క లింగాలు.
ఇవన్నీ ఎందుకంటే మీలాంటి బాగా ఇంకా ఉందండి, అలాగే వెళ్తారు ఆ పక్క.
ఏంటో లెక్క. అయిపోయిందా?
ఓకే, ఇక్కడ అచ్చా జస్ట్ ఒక ట్రిప్ వేస్తారా వీళ్ళు?
ఇవన్నీ ఇరవై ఏడు ఈ లింగం మూడు లక్షలు కడితే మీరు మీ పేరుని పెడతారు లింగాలు.
మూడు లక్షలు మూడు లక్షలు ఇస్తేనా?
అలా పెట్టుకున్నాయండి అవన్నీ. మూడు లక్షలు
ఏంటి మూడు లక్షలు కడితే?
అలా పేరు మన పేరు మీద పెడతాను లింగాలు.
మూడు లక్షలు మీ పేరు మీద పెడతారు.
అంటే అదేంటంటే
ప్రసిద్ధి చేసిన చేయంతారు వాళ్ళతో.
ఓహో,
అన్నీ చాలా వాళ్ళకి భక్తులు పెట్టుకున్నాయండి.
Okay okay okay.
ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మనం ఒక టెంపుల్ కట్టించడం అంటే కొంచెం కష్టం అవుతుంది కదండి. అలా ఇప్పుడు ఇది ఒక టెంపుల్ కదా, ఇక్కడ మనం పేరుతో ఒక శివలింగం మనం ప్రతిష్ఠిస్తాం అన్నమాట. అంటే టెంపుల్ కట్టించడం చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కదా. అలా కాకుండా మన పేరుతో మనం ఒక శివలింగం ఒక త్రీ ల్యాక్స్ ఇస్తే వాళ్ళు శివలింగాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేస్తారనమాట.
నూట ఐదు ఉంటాయి ఇందులో. ఓహో,
లోపల చూడని
బయట వాళ్ళకి ఇందులో రెండు వందల ముప్పై రెండా?
ముప్పై రెండు ఉంటాయండి జ్యో జ్యోతిలింగ జ్యోతిలింగాలండి.
ఓకే ఓకే.
పన్నెండు జ్యోతిలింగాలు ఈ పక్కన ఉన్నాయండి.
ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ఓ
ద్వాదశ జ్యోతిలింగాలు ఉంటాయి.
ఓకే.
రోజు చేయాలండి.
చేస్తారా రోజు?
రోజు అభిషేకం చేస్తారు కొంతమంది.
ఇంకా కడుతున్నారు, ఇంకా
సాయి అది సాయిబాబా గోల్డెన్ టెంపుల్ కడుతున్నారు.
సాయిబాబా గోల్డెన్ టెంపుల్ ఇది.
ఎనిమిది వందల కేజీలండి బంగారం.
ఎంత? ఎనిమిది వందల కేజీలా?
ఎనిమిది వందల కేజీలు.
రెండు వందల కేజీలు.
ఎన్ని గోల్డెన్ అని పెట్టారు.
సాయిబాబా దునియా.
ఇదేమి.
ఎక్కువ వస్తుంది చూడు.
మీరు ఈ బ్యాటరీ కార్ ఎక్కడం వల్ల ఏంటంటే అలా తిప్పేస్తారు, ఒక రౌండ్ వేస్తారు. లేదంటే మీరు చక్కగా నడుచుకుంటూ వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చూడొచ్చు అనమాట. అండ్ ఇదే అండి ఎనిమిది వందల కిలోలతో చేసిన బంగారు శివలింగం అనమాట. అండ్ అక్కడ అభిషేకం కూడా చేస్తారు, మీకు టైం ఉంటే చేయించుకోవచ్చు, మాకైతే టైం లేదు. పర్ హెడ్ అభిషేకం చేయించుకోవాలంటే ఐదు వందలు అంటండి ఒక్కొక్కరికి. సో అందరూ ఒక ఐదు వందలు కట్టి అందరూ కూర్చొని చూసుకోవడానికి లేదు. సో నెక్స్ట్ అయితే లాస్ట్ మేము స్వర్ణగిరి టెంపుల్, ఇదే మెయిన్ వీళ్ళందరూ ఫస్ట్గా చూడాలనుకునే టెంపుల్. సో కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే అక్కడ టెంపుల్స్ అన్నీ చూసుకొని వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. అండ్ చక్కగా యాక్చువల్లీ ఇవాళ వీక్ డే రోజు ఉండరు అనుకున్న ఎక్కువ రష్, బట్ కానీ విపరీతమైన జనాలు వీక్ డే రోజు కూడా ఉన్నారండి. అండ్ ఫ్రీ లైన్ చూడండి ఎంత ఉందో, అయ్య బాబోయ్. అసలు ఇప్పుడు అప్పట్లో స్వర్ణగిరి అంటే ఫ్రీగా ఉండడం చాలా కష్టం ఈవినింగ్ టైమ్స్లో. మేబీ మార్నింగ్స్ అలా వెళ్తే వీక్ డే కొంతమంది వెళ్ళారు, ఖాళీగానే ఉందని చెప్పారు. కానీ మళ్ళీ మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, చాలా రష్, జనాలతో కిటకిటలాడిపోతుంది. నేను జస్ట్ ఒక చిన్న రీల్ పెట్టాను, అది వైరల్ అయిపోతుంది అనమాట నా ఇన్స్టా పేజ్లో. సో ఇక్కడ కూడా దర్శనం అయితే పీస్ఫుల్గా చేసుకున్నాము. ఇంకైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట ఇంటికి. సో యాక్చువల్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్ ఎయిట్ కల్లా వచ్చేద్దాం అనుకున్నాం. బట్ కానీ బయటికి వెళ్ళినప్పుడు అంత ఈజీగా అయితే మనం అనుకున్నట్టు జరగదు కదా. సో మేము అనుకున్న ఒక నాలుగైదు టెంపుల్స్కి డబల్ పది టెంపుల్స్ చూసే వచ్చామన్నమాట. మొత్తానికి టెంపుల్ రన్ చేసామన్నమాట. ఫటాఫట్ ఫటాఫట్ అన్ని టెంపుల్స్ చూసేసుకొని హ్యాపీగా దర్శనాలు అయితే చాలా చక్కగా చేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, జైన్ టెంపుల్లో ముసుగేసుకొని వెళ్ళాలంట. సో అందరూ సుప్పిని శుద్ధ పూసిని లాగా అందరూ అలా ముసుగేసుకొని భలే నవ్వొచ్చింది నాకైతే, అదే డైలాగ్ గుర్తొచ్చింది కూడా. సో అలా జర్నీ హ్యాపీగా చేసాం. సో మీరందరూ కూడా తప్పకుండా మీ మీ ఫ్రెండ్స్ తోటి చక్కగా ఇలా టెంపుల్స్ కానీ లేకపోతే ఏదైనా ఒక ట్రిప్ వేస్తే సో మీకు ఒక రిలాక్సేషన్ అండ్ మంచి బూస్ట్ ఇస్తుంది అనమాట, ఎనర్జీ బూస్టప్ అవుతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రిప్స్ వేయండి. మీరు ఆల్రెడీ వేసింటే నాకు కమెంట్ పెట్టండి. అండ్ నేనైతే ఏ టెంపుల్స్కి వెళ్ళానో డిస్క్రిప్షన్లో అయితే నేను నేమ్స్ మెన్షన్ చేస్తాను. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel. Thank you so much.